హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఇవాళ కూడా కొన్ని గార్డెనింగ్ టిప్స్ చెప్తాను. అదేంటంటే ఈ ఇయర్ నేను చాలా రకాల వెజిటేబుల్స్, బ్రాసికా ఫ్యామిలీకి సంబంధించిన వెజిటేబుల్స్ గ్రో చేయటం, హార్వెస్ట్ చేయటం చూసారు కదా. సో దానికి సంబంధించి నా టిప్స్ చెప్తాను. నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. So brassica families అంటే క్యాబేజీకి సంబంధించిన ఫ్యామిలీకి, అంటే క్యాబేజ్, కాలీఫ్లవర్, బ్రాకలీ, తర్వాత ఈ కొల్రబీ, నోల్ కోల్ అంటాం కదా అవి, తర్వాత నాపా క్యాబేజ్ లాస్ట్ ఇయర్ పెంచాము, తర్వాత లెటూజ్, బ్రూజల్ స్ప్రౌట్స్, ఇలాంటివి. ఈ ఇయర్ నాకు వచ్చిన experience కానీ నేను ఏం తెలుసుకున్నాను, ఏం అబ్జర్వ్ చేశాను, ఇవన్నీ కూడా షేర్ చేస్తాను. ఓకే, సో సౌత్ ఇండియాలో ఉండి అది కూడా మాలాగా సమ్ ట్రాపికల్ క్లైమేట్లో ఉన్నప్పుడు మనకి అంత చలి ఎక్కువ ఉండదండి. ఇవి ఎక్కువగా చల్ల ప్రదేశాల్లో పెరుగుతాయి. నార్త్ సైడ్ ఈజీగా పెరుగుతాయి అనుకుంటా. బట్ మాకు ఎవ్రీ ఇయర్ ట్రై చేస్తున్నాను, బట్ ఇనీషియల్ ఇయర్స్లో కొంచెం కష్టం అయ్యేది. అంటే రైట్ టైం ఎప్పుడు పెట్టుకోవాలి, ఎప్పుడు విత్తనాలు పెట్టాలి, ట్రాన్స్ప్లాంట్ ఎప్పుడు చేయాలి. అయితే మరీ ముందు పెట్టేసినా సరిగ్గా రిజల్ట్స్ రాలేదు, మరీ లేట్ అయినా ఎండలో. ఇప్పుడు చూడండి ఫెబ్ వచ్చేసింది, ఫెబ్ ఫస్ట్ వీక్లోనే ఎంత బ్రైట్ లైట్ ఉందో. ఇప్పుడు 4 అవుతుంది, ఆల్మోస్ట్ 5 to 4 అలా అయిందండి. ఎంత బ్రైట్ లైట్ ఉంది అండ్ ఎండ కూడా ఉంది, మాకు ఇంచుమించు వేడి స్టార్ట్ అయిపోయింది. సో ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి ఇంకా వాటికి కావాల్సిన సీజన్ అయిపోతుంది. అంటే ఇప్పటికల్లా మనం ఆల్రెడీ హార్వెస్టింగ్ ఇంకా లాస్ట్లో 1-2 మిగులుతాయి చూసారా. సో ఈ ఇయర్ అలాగే ఇంచుమించుగా చేయటం జరిగింది. సో ఇవన్నీ మాట అంటే మెయిన్ దాంట్లో ఉన్న కిటుకి ఏంటంటే రైట్ టైం అండి. మనం కరెక్ట్ టైంలో విత్తనాలు పెట్టుకోవాలి, కరెక్ట్ టైంలో వాటిని ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి, కరెక్ట్ టైంలో హార్వెస్ట్ అయిపోవాలి. సో బై నాకు తెలిసి బై ఫిబ్రవరి మధ్యలో పోనీ ఎండింగ్ కల్లా, ఎండింగ్ వరకు కూడా ఉండదండి, మధ్యలో కల్లా రెండో వారంలో కల్లా మనకి ఇంచుమించు ఆల్మోస్ట్ అయిపోస్తే అప్పుడు మనం సక్సెస్ అయినట్టే అని చెప్పాలి. ఓకే, సో నేను ఎప్పుడు విత్తనాలు పెట్టుకున్నానంటే సెప్టెంబర్ అక్టోబర్లో సీడ్స్ కొని పెట్టానండి. లైక్ ఏమేమి పెట్టానంటే కాలీఫ్లవర్ బాగానే ఉంది జర్మినేషను. తర్వాత ఈ ఇయర్ బ్రాకలీస్ కూడా చాలా మంచి సాటిస్ఫాక్షన్ అని చెప్పాను కదా పాత ప్రీవియస్ వీడియోస్లో. తర్వాత క్యాబేజెస్ ఆ బ్యాచ్లో కొన్నవి నాకు జర్మినేషన్ లేవు. సో మళ్ళీ ఇంకొకసారి కొని పెట్టాను. ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేసి అప్పుడే నెలన్నర అలా అవుతున్నాయి, ఉన్నాయి అక్కడక్కడ.
సో ఆ లోపల హెడ్ ఏదైతే ఉందో అది ఇంకా ఫామ్ అవ్వలే, ఇంకా పువ్వుల్లానే అవి మెల్లిగా పెరిగే దశలోనే ఉన్నాయి. ఇంకా అది గట్టిపడి మనం హార్వెస్ట్ చేయడానికి ఇంకా నెల రోజులు పడుతుంది. అంటే మార్చ్లో కానీ మార్చ్ ఎండింగ్లో కానీ నాకు హార్వెస్ట్లు రావు. అండ్ ఇవి ఇంచుమించు ఎంత టైం పట్టిందంటే మనం ట్రాన్స్ప్లాంట్ చేసినాక 2 మంత్స్ పట్టిందండి. 2 మంత్స్ పట్టింది అవి గ్రో అయ్యి మనం ట్రాన్స్ప్లాంట్ చేసినాక అది గ్రో అయ్యి తర్వాత మనం హార్వెస్ట్ చేయడానికి 2 నుంచి అంటే 8 నుంచి 10 వారాలు వేసుకోండి, 2 నుంచి 2.5 నెలలు పడుతున్నాయి అవి గ్రో అవ్వటానికి. సో నేను చెప్పినట్టు సెప్టెంబర్ అక్టోబర్లో మనం విత్తనాలు పెట్టుకోవాలి. అవి జర్మినేషన్ అయ్యి మళ్ళీ మనం ట్రాన్స్ప్లాంట్ చేయటానికి అట్లీస్ట్ 3 to 4 weeks seedlings, అంటే ఈ మాత్రం అయినాకే ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. మరి చిన్న చిన్నవి పెట్టేసుకున్నాం అనుకోండి, అవి అంటే ట్రాన్స్ప్లాంట్ చేసినాక అది డెలికేట్గా ఉండటం వల్ల సర్వైవ్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. సో కొంచెం అవి నిలదొక్కున్నాక మనం పెట్టామనుకోండి, ఫర్ షూర్ ఇది పెట్టింది గ్యారంటీగా మనం హార్వెస్ట్ చేస్తాము అని చెప్పొచ్చు. అండ్ నేను ఇంకోటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే మనం ట్రాన్స్ప్లాంట్ చేసినాక అది ఎంత మొండిగానో అంటే డెలికేట్గా అసలు ఉండట్లేదు. అంటే ఏదన్నా కొంచెం ఏమన్నా తేడా వస్తే చచ్చిపోవటం అలా ఏది చూడలే. 100% ట్రాన్స్ప్లాంట్ చేసినవన్నీ కూడా గ్రో అయినాయి పెద్దగా. తర్వాత ఈ ప్లేస్ కరెక్ట్ కాదని మళ్ళీ ఇంకొక వారంలో మళ్ళీ తీసి ఇంకో ప్లేస్లో వేసినా కూడా సర్వైవ్ అవుతాయి. సో అంత మొండివి అని చెప్పగలను. అన్ని రకాలు, ఇవే కాదు. లాస్ట్ ఇయర్ నాపా క్యాబేజ్ అంటే ఇంత బారు చైనీస్ క్యాబేజ్ అంటాం చూసారు, టాకుల్లాగా ఉంటాయి, పొడవుగా ఉంటుంది, అవి గ్రో చేసాం. పాక్ చాయ్ కూడా అంతేనండి. పాక్ చాయ్ అయితే చాలా ఈజీ టు గ్రో. అండ్ అదైతే మనం 8 వారాల లోపల మనం ట్రాన్స్ప్లాంట్ చేసిన ఇంకొక 4 వీక్స్లో హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. ఇంకా ఇంకా లేతగా కావాలంటే ఇంకా ముందు కూడా మన ఆకుకూర లెక్కే కదా అది, సో అలా చేసుకోవచ్చు. సో అలాగా పెట్టుకున్నానండి. కాలీఫ్లవర్, బ్రోకలీ, తర్వాత బాక్ చాయ్. బాక్ చాయ్ అయితే ఈ సీజన్లో 2 సార్లు, అంటే తొందరగా హార్వెస్ట్ అని చెప్పాను కదండి. బాక్ చాయ్ అంటే తెలుసా మీకు? ఇలాగా నుంచి చెప్తే మళ్ళీ మీకు అది ఎఫెక్టివ్గా అర్థమవుతుందో లేదో నేను అవి చూపించి అవి ఏ ఏ స్టేజ్లో ఉన్నాయో ఎలాగా చేసామో చూపిస్తాను రండి. ఇదిగో ఇక్కడ పర్పుల్ క్యాబేజ్ ఫామ్లో కూడా వేసాము. ఓకే, సో ఇది సెకండ్ బ్యాచ్. ఇదిగో ఇది చూసారా, ఇప్పుడు కొంచెం పెద్దగా అయ్యి తర్వాత అవి లోపలికంటూ ఇలాగ హెడ్ ఫామ్ అవ్వాలి. తర్వాత ఇక్కడ చూసారు కదా, నోల్ కోల్ కొల్రబీ అంటాము, అవి కూడా ఆల్మోస్ట్ 3-4 బ్యాచెస్ లాగా హార్వెస్ట్ చేసేసాము. ఇంకా లాస్ట్ బ్యాచ్ ఇది, ఇంకా ఇవి హార్వెస్ట్ చేస్తే అయిపోయినట్టేనండి. ఓకే, ఇదిగో చూడండి, ఇక్కడ కూడా క్యాబేజ్ పెట్టాను. ఎన్ని పెట్టుకోవచ్చు అంటే 3 పెట్టుకోవచ్చండి ఇవి. అంటే బ్రాకలీలు కానీ కాలీఫ్లవర్లు కానీ లేకపోతే క్యాబేజ్ కానీ పెట్టుకోవచ్చు. అండ్ ఇంకోటి నేను ఏంటి అబ్జర్వ్ చేశానంటే ఇవి పర్వాలేదు, బట్ ఒక్కొక్క కుండీకి ఒక్కొక్కటి మీకు ప్లేస్ ఉండి కనుక ఒక సమ్ 12 ఇంచెస్ 13 ఇంచెస్ పాట్లో ఒక్కొక్కటి పెట్టుకుంటూ వెళ్తే అది ఇంకా ఇండివిజువల్గా దానికి అందవలసిన బలం అంది, అవి బాగా పెరుగుతాయి. అంటే నేను అన్ని కుండీలు ప్రిఫర్ చేయను, నాకు ఇవే బెటర్. ఏమి బలానికి ఏమి ఇవ్వాలన్నా నేను ఆ టబ్లోనే ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే అన్ని కుండీలు నాకు ప్లేస్ సరిపోదు. సో నేను బలంగానే ఇచ్చాను కాబట్టి బ్రాకలీ అండ్ కాలీఫ్లవర్స్ కూడా 3-4 పెట్టినా కూడా బాగానే వచ్చినాయి మనకి. మీడియం not bad, మంచి సైజులో వచ్చినాయి అని అనుకుంటాను. ఒకవేళ మీకు కాన్ఫిడెంట్ లేదనుకోండి, ఒక దాంట్లోనే మేము సరిగ్గా సరిపోదేమో అనుకుంటే మాత్రం go with the individual single single pots అండి. ఓకే, సో ఇవి అండ్ తర్వాత ఇందులో ఒకటి పెట్టాను, ఇది లేట్ బ్యాచ్ అన్నాను కదా. తర్వాత ఇందులో ఒకటి ఉంది చూడండి, అక్కడ చూసారా, ఇక్కడ చూడండి, ఇక్కడ దీనికి వెలుతురు అది సరిపోవట్లేదు, ఇది చిన్నగానే ఉండిపోయింది. ఓకే, సో వెలుతురు ఉండాలి, దానికి సరిపడా వెంటిలేషన్ మాట, అండ్ స్పేస్ కూడా. ఇది చాలా మొక్కల్లో పెరుగుతుంది మధ్యలో. ఓకే, ఇంకా బీరపాదులు కూడా ఉన్నాయి, బీరపాదు, చిక్కుడుపాదు, జినియాస్, తర్వాత చెట్టు బెండ 2-3. సో వీటిల్లో అన్నిటితో మనం పెట్టామంటే కంపానియన్ కింద వాటికి సరిపడా కూడా బలంగా కూడా చుట్టూరు కూడా ఇవ్వాలి. ఓకే, బ్రాకలీ చూడండి ఎన్ని వేసాను, 1 2 3 4. ఫస్ట్లోది మర్చిపోయి నేను పీకేసాను, నాకు తెలుసు ఇలాగ మనం హార్వెస్ట్ చేసినా కూడా సైడ్ ఈ ఫ్లోరెట్స్ అవి తయారవుతాయని. బట్ ఇంకొకటి ఫస్ట్లో హార్వెస్ట్ చేసింది గబుక్కుని కాలీఫ్లవర్ పీకినట్టు పీకేసాను, సో అదొకటి మిస్ అయింది. ఆరెల్స్ 5 పెట్టాను ఇందులో, అండ్ 5 కూడా బాగానే వచ్చినాయండి, బాగానే తయారైనాయి చక్కగాను. అండ్ మీరు బ్రాకలీలు పెంచుకునేటప్పుడు ఏంటంటే మధ్యలో అది కట్ చేస్తాం కదా, ఇదిగో చూడండి, కట్ చేసినాక మళ్ళీ నెక్స్ట్ ఇంకొకసారి ఇవి వస్తాయి. తర్వాత చూడండి, చూసారా, ఇదిగో ఇది చూడండి, ఇది ఒకటి, తర్వాత ఇవి 2 సార్లు కట్ చేసాము, ఇది 3, ఇలా 4, ఇలా బ్యాచెస్ అలా వస్తూనే ఉంటాయి. ఇదిగో ఇవి వదిలేసామనుకోండి చక్కగా పెరుగుతాయి. సో మధ్యలో ఎంత మనం కట్ చేసామో అంత సైజు అవుతుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఇలాగా వచ్చేసిన వాటిని మనం వదిలేసాం అనుకోండి, పువ్వులు కూడా ఈ సీజన్కి అంటే ఫిబ్రవరి మార్చ్ వచ్చే టైంకి వేడి ఎప్పుడైతే పెరుగుతుందో బోల్టింగ్ అంటాము, పూత వచ్చేస్తుంది. ఇవి ఈ మొక్కలన్నిటికి ఏమైతే ఉన్నాయో ఇప్పుడు మనం డిస్కస్ చేసిన వాటన్నిటికీ బోల్టింగ్ అంటాము.
ఫ్లవరింగ్ వచ్చే దశని. సో అప్పుడు మనం ఒక మొక్క వదిలేసుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని విత్తనాలు కావాలి, మహా పెడితే ఒక 20 మొక్కలు పెడతామేమో. సో మనకి ఒక పూల గుత్తులాగా వచ్చిందనుకోండి సీడ్స్ ఫామ్ అవటము, అది మనం కొన్ని వందలని లెక్కలేదు, ఒక ఇంత గుప్పుడు పైనే విత్తనాలు మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. సో అలా కూడా ట్రై చేయొచ్చు. బట్ అలాగా మనం ఆ సీడ్ తయారయ్యి అది హార్వెస్ట్కి మొత్తం ఇంకొక 3 నెలలు వేస్ట్ అయిపోద్ది. ఆ 3 నెలలు వేస్ట్ చేయడం బదులు బయట కొనుక్కుందాం అనుకున్నా మీ ఇష్టమే. బట్ ఇప్పుడు మనం ఈ సీజన్లో మన గ్రో అయింది, ఎందుకంటే మన క్లైమేట్ మనం ఉన్న ప్లేస్లో ఫేవరబుల్, అంత ఫేవరబుల్ కాదండి. ఇవన్నీ నార్త్ ఆర్ సమ్ కోల్డ్ ప్లేసెస్లో పెరగాల్సిన వెజిటేబుల్స్ని ఇక్కడ మనం పెంచుతున్నాము. సో వీటికి ఇప్పుడు ఉన్న మొక్కలకి అలవాటు అవుతుంది, ఏ వాతావరణం ఏంటి ఇక్కడ ఉన్నది ప్రెసెంట్. సో నెక్స్ట్ వచ్చే జనరేషన్ మొక్కలకి ఈజీగా ఉంటుంది అన్నమాట, అవి సీడ్స్లో దానికి సంబంధించిన సమాచారం వెళ్ళి. సో అలాగా మీరు it's your choice అండి. ఓకే, సో ఇలా ఇది. తర్వాత బాక్ చాయ్ నేను చాలా వాటిలో అక్కడ మధ్య మధ్యలో పెట్టడం, కావాలంటే లీవ్స్ కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇది ఇలా కట్ చేసామంటే మధ్యలో కూడా వస్తుందండి. ఓకే, తర్వాత ఇక్కడ మనం కాలీఫ్లవర్లు వేసాను, హార్వెస్ట్ చేసేసామండి, కాలీఫ్లవర్లు అయిపోయినాయి. తర్వాత ఇక్కడ బాక్ చాయ్ ఇంకా పెట్టాను, కాకపోతే నీడొచ్చేసి పెరగట్లేదు అవి. ఇంకొక బ్యాచ్ ఇదిగోండి, 2 డేస్ మొక్కలు బాక్ చాయ్ పెట్టాను. ఇవి అంతకు ముందువి, ఇప్పుడు ఇందాక చూసారు కదా అప్పుడుది. ఓకే, సో ఇదండి. ఇవి కూడా విత్తనాలతో పెంచింది. ఇది ఆర్నమెంటల్ క్యాబేజెస్ లాగా చెప్పుకోవచ్చు మనం. సో ఫ్లవర్ అరేంజ్మెంట్స్ అవి చేసుకున్నప్పుడు, ఇప్పుడు మనం కంటైనర్ గార్డెనింగ్ ఇవి చేసాం కదా, ఇవి చేసుకున్నప్పుడు వీటికి ఇంకా కలర్ కలర్ కూడా దొరుకుతాయండి. ఈ సీడ్స్ నాకు ఇన్స్టాగ్రామ్లో ఎవరో పేజ్ వాళ్ళు పంపించారు. ఓకే, సో చూసారా, ఈ ఆర్నమెంటల్ పర్పస్ కోసం ఇవి కూడా ఆ ఫ్యామిలీకి చెందినవేనండి. ఓకే, ఇవి కూడా ఇంచుమించు సెప్టెంబర్ అక్టోబర్లోనే పెట్టుకోవాలి, ఇంకా ముందు కూడా పెట్టుకూడదండి. ముందు పెట్టేసినా వాటికి అవసరమైన చలి ఉండదు. ఓకే, అండ్ ఇంకా నేను ఇక్కడ కూడా పెంచాను. ఈ ఫ్లవర్స్ బ్యాగ్ ఉంది కదా, ఈ మధ్యలో కాలీఫ్లవర్స్ బ్రాకలీ కూడా పెంచి హార్వెస్ట్ చేస్తాను. అవి డెవలప్ అవటానికి మళ్ళీ వీటికి ఎనర్జీ సరిపోదని పీకేయటం జరిగింది. ఓకే, ఇందులో కూడా బ్రాకలీ మొన్న చూపించాను, రీల్ చేశాను, 1 2, ఇది మూడోది. ఓకే, ఇంకా ఉంచితే అలా వస్తూనే ఉంటాయి. ఓకే, ఇక్కడ కూడా కాలీఫ్లవర్స్ కూడా హార్వెస్ట్ చేస్తాము. ఇది కాలీఫ్లవర్, ఇది తీసేయాలండి, నాకు లాగటానికి కుదరక వేస్ట్ అది. ఓకే, అండ్ ఇంకా చాలా కాలీఫ్లవర్స్ కూడా పెంచాము, బాగానే అయింది. ఇంకా ఇయర్ మనం బాగా చెప్పుకోవాలంటే లెట్యూస్ చాలా ఎక్కువ హార్వెస్ట్ చేసామండి, చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. ఇవి కూడా నేను సెప్టెంబర్ అక్టోబర్లోనే సీడ్స్ పెట్టడం జరిగింది. నెల రోజుల తర్వాత మళ్ళీ వాటిని తీసుకొచ్చి ఈ కంపోస్ట్ బ్యాగ్లో నాటడం జరిగిందండి. చాలా ఎక్కువే హార్వెస్ట్ చేసాము లెట్యూస్ని. ఇప్పుడు ఇవి చెప్పాను కదా, ఎండలు మనకి స్టార్ట్ అవ్వగానే ఇలా పూత వస్తుంది. సో ఇవన్నిటి నుండి మనం హార్వెస్ట్ చేస్తే ఉంచేస్తే సీడ్స్ కోసం ఎన్ని విత్తనాలు వస్తాయనండి. అండ్ చాలా లాస్ట్ టైం ఒకసారి నేను కలెక్ట్ చేశాను, మన క్యారెట్ విత్తనాలలాగా ఉంటాయి ఇవి, చాలా లైట్ వెయిట్. సో చూద్దాం, ఇవి కూడా అంతే, అన్ని కలర్స్ పెట్టుకోవచ్చండి. ఇందులో చాలా లైట్ కలర్స్, ఇంకా ఏవో వాటికి స్పెసిఫిక్ నేమ్స్ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా మీరు ట్రై చేయొచ్చు. ఇవి బయట కొన్న ఈ ఫ్యామిలీ ఎస్పెషల్లీ ఇప్పుడు మనం పెంచుకోవాల్సింది ఎగ్జాటిక్ వెరైటీస్ ఎక్కువ ఉంటాయి కదండి. సో మనకి చాలా ఎక్స్పెన్సివ్ మాట బయట ఆర్డర్ చేసుకోవాలన్నా, నార్మల్ మార్కెట్ కన్నా ఏమైనా యాప్స్ ద్వారా మనం ఎక్కువ దొరుకుతూ ఉంటాయి అండ్ చాలా ఎక్స్పెన్సివ్ అండి. అదే మనం ఇంట్లో పెంచుకున్నాం అనుకోండి ఫ్రెష్గా, ఇవి వడిలిపోతాయి కూడా. మనం బయట నుండి కొనుక్కొని తీసుకొచ్చేటప్పటికి అవి టేస్ట్ కంపేర్ చేసుకుంటే కోసినప్పటి నుంచి మార్కెట్ రావటానికి కొంత టైం పడుతుంది, మనం కొనుక్కున్నాక మనం వండటానికి కూడా కొంచెం టైం పడుతుంది కదా. సో అసలు మనం ఇలా ఫ్రెష్గా గార్డెన్లోవి మనం కోసుకుని తిన్న టేస్ట్కి అవి అసలు సంబంధం ఉండదండి, అవి గడ్డిలానే ఉంటాయి. ఓకే, నెక్స్ట్ ఇయర్ అంటే ముందు ఇవి ఇప్పుడు మీకు సమ్మర్ వచ్చేసింది కాబట్టి మీరు మర్చిపోతానో గుర్తుంటుందో అని అనుకోవచ్చు. బట్ నాకు కొంచెం experience వచ్చినాక, నేను కొంచెం అవగాహన వచ్చినాకే ఏదైనా చెప్తాను. హాఫ్ నాలెడ్జ్తో రాదంటే రాదు, వచ్చిందంటే వచ్చింది, లేకపోతే కన్ఫర్మ్గా పని చేస్తుందంటే తప్పకుండా ట్రై చేయాలని నొక్కి చెప్తుంటాను కదా. సో అందుకని అది సీజన్ అయితే కానీ నేను చేయొద్దని అనుకున్నాను. ఓకే, ఇది ఆల్మోస్ట్ ఎండ్ అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ నేను మళ్ళీ రిమైండ్ చేస్తాను ఎప్పటికప్పుడు, అప్పుడు అలా పెడదురు కానీ. ఓకే, అండ్ ఇంకా ఈ ఇయర్ బ్యాగ్లో ఏమేమి పెట్టామంటే నోల్కోల్స్ బాగా పెరిగినాయి అండి. తర్వాత ఇది స్విస్ చార్డ్, ఈ బీట్రూట్లు, ఇవి స్విస్ చార్డ్ అండి. ఇదిగో కలర్స్ ఉంటాయి బట్ మరి ఇదిగోండి ఇవి ఎల్లో, పింక్, ఇంకా రకరకాలు ఉంటాయి. ఇవి మరి మనం ఎలాగా వండుకోవాలి మన ఇండియన్ స్టైల్స్లో అంటే పప్పులో వేసుకుంటాము, ఫ్రైస్ చేసుకోవచ్చేమో. ఓకే, ఇవి నేనైతే చెప్పాను కదా ఆమ్లెట్స్ ఎక్కువ యూస్ చేస్తున్నాను. Then పప్పులో అయితే వేసేసి ఒకసారి చెప్తాను మీకు ఎలా ఉందో. ఇది ఎలా ఉందంటేనండి మన బచ్చల కూర లాగా అనిపించింది. ఓకే, అండ్ ఇంకా క్యారెట్లు బీట్రూట్లు కూడా అంతేనండి. మీరు ఆగస్ట్ సెప్టెంబర్లో పెట్టుకోవచ్చు క్యారెట్ అండ్ బీట్రూట్స్. క్యారెట్ ఏమో నాకు నేను 2-3 టైమ్స్ నేను ట్రై చేసి నేను అంత సక్సెస్ are not satisfied అనే చెప్పాలండి. ఎందుకంటే I don't know మరి ఇప్పుడు నేను మీకు చెప్పిన టైంలో పెట్టినా కూడా నాకు పెద్దగా ఒకసారి రెండు సార్లు సక్సెస్ అయ్యింది, కానీ ఒకసారి రెండు సార్లు ఫెయిలియర్ కూడా అయ్యింది. సో కన్ఫర్మ్డ్గా నాకు ఇది వర్కౌట్ అయ్యింది అని నేను చెప్పలేకపోతున్నాను. సో క్యారెట్ ఇంకా కొంచెం కన్ఫర్మ్గా మన క్లైమేట్లో ఎప్పుడు పెట్టాలి, ఎప్పుడు వర్కౌట్ అయ్యింది అనేది ఇంకొకసారి నేను 2-3 సార్లు కంటిన్యూస్గా సక్సెస్ అయినాకే నేను మీకు చెప్పగలుగుతాను. ఓకే, మా క్లైమేట్ మాది కొంచెం ట్రాపికల్ క్లైమేట్ కాబట్టి మరేమో అంత ఫార్మేషన్ అవ్వలేదండి. సక్సెస్ అయినప్పుడు కూడా అంత ఫాస్ట్గా పెరిగినట్టు ఏమీ అనిపించలేదు, వేర్లు అవి డెవలప్ అయినాయి. తర్వాత ఇంకొకసారి 2 సార్లు ఏంటంటే మొన్న మనకి అయినట్టు వాటికి పూత వచ్చేస్తుంది. మాకు మన ఫామ్లో వేసినవి కూడా పూత వచ్చేసింది. సో ఈ ఇయర్ పెట్టిన బ్యాచ్ ఫ్లవరింగ్ వచ్చేసిందండి. సో అవ్వలేదు. బీట్రూట్ మాత్రం జర్మినేషన్ లేదు, పెట్టినవి మాత్రం ఇగోండి బాగానే వచ్చినాయి. బీట్రూట్లు బాగానే సక్సెస్ అయినాయండి అంతకు ముందు కూడా. ఇదిగో ఇక్కడ ఉంది. ఓకే, ఇవి కూడా అంతే, అక్టోబర్లో ఎప్పుడో విత్తనాలు సెప్టెంబర్ అక్టోబర్లో పెట్టి ఇది తర్వాత ఒక నెల తర్వాత ట్రాన్స్ప్లాంట్ చేసాము. ఇది ఇంకా కొంచెం లేట్ బ్యాచ్ అండి. ఓకే, తర్వాత బ్రూజల్ స్ప్రౌట్స్ కూడా ట్రై చేశాను, అవి రాలేదండి. తర్వాత కేల్ ట్రై చేశాను, జర్మినేషన్ లేదన్నమాట. సో కొన్ని లక్కీగా కొన్ని రకాలు బాగుంటున్నాయి, కొన్ని ఎగ్జాటిక్ వెరైటీస్ మనకి దొరికే సైట్స్లో కొన్నా కూడా అవి సక్సెస్ఫుల్గా జర్మినేషన్ లేకుండా ఉంటుందన్నమాట. అండ్ ఇంకా ఇయర్ చౌ చౌ కూడా ట్రై చేశానండి. చౌ చౌ నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, బట్ ఇది దానికి సంబంధించి వింటర్ వెజిటబుల్స్ టాపిక్ కాబట్టి అది మనం ఎప్పుడు పెట్టుకోవాలంటే అండి జూలై ఆగస్ట్లో రైనీ సీజన్లోనే మనం సీడ్ పెట్టుకోవాలి. మనం ఫ్రెష్ వెజిటేబుల్నే తీసుకొచ్చి పెడితే అవి మనకు వస్తాయి. బట్ నేను లేట్గా సంపాదించాను. లేట్గా అంటే ఒకసారి అమ్మ కొని పంపించింది ఇక్కడికి, ట్రాన్స్ప్లాంట్ చేసినాక మొక్క చచ్చిపోయింది, అక్కడ పెంచిన మొక్కనే. తర్వాత మళ్ళీ నేను నవంబర్ డిసెంబర్లో వెళ్ళినప్పుడు మళ్ళీ ఇంకొకసారి తీసుకొచ్చాను. ఇప్పటికి అవి నాటుకున్నాయి, ఫామ్లో నాటుకున్నాయి. ఇక్కడ కూడా ఒకటో రెండో ఉన్నాయి, కానీ ఇప్పుడు ఇంకా సమ్మర్ వచ్చేసింది కాబట్టి అది రాంగ్ డిలే అయిపోయినట్టు. ఫామ్లో మరి పెరుగుతుంది, చూద్దాం అది ఎంతవరకు అవుతాయో. సో ఇవన్నీ కూడా మనం ఆన్ the whole మొత్తం మీద చెప్తున్నాను, ఆన్ the whole ఈ వింటర్ ఈ వెజిటేబుల్స్, ఈ చలికాలపు ఇప్పుడు మనం డిస్కస్ చేసినవి అండ్ అవి కాకుండా ఈ ఏమైతే వస్తాయి ఆకుకూరలు కూడా, కొత్తిమీర కానీ లేకపోతే క్యారెట్లు, బీట్రూట్లు, ఇంకా టర్నిప్లు కూడా బ్రాసికాస్లోనే వస్తాయండి. తర్వాత రాడిష్లు, ఇవన్నీ కూడా మనం ఇంచుమించు రాడిష్లు అవి అయితే ఇంకా మనం రైనీ సీజన్ నుంచి కూడా గ్రో చేసుకోవచ్చండి. టర్నిప్ కూడా సెప్టెంబర్ అక్టోబర్లో పెట్టుకోవచ్చు. సో టర్నిప్లు కూడా బాగా గ్రో అయినాయి. జర్మినేషన్ మాత్రం 100% అవ్వలేదు, మొలకలు వచ్చిన వరకు మాత్రం బాగా దుంపలు అయితే తయారైనాయి అన్నమాట. అండ్ ఫర్టిలైజింగ్ విషయం చెప్తాను. సాయిల్ ఎలా ఉండాలంటే అండి, నేను సాయిల్ కంపోస్ట్లోనే మన శాండ్విచ్ మెథడ్ ఆఫ్ కంపోస్టింగ్లో మనం మట్టి తయారు చేసుకుంటాం కదా, అలా తయారు చేసుకున్న, ఇప్పుడు ఇది ఉందనుకోండి, ఇది అలా తయారు చేసుకున్న బ్యాగ్లో డైరెక్ట్గా ట్రాన్స్ప్లాంట్ చేసాము. కొన్నిసార్లు ఏం చేస్తామంటే, ఇప్పుడు ఇది తయారైపోయిన మట్టి, ఇప్పుడు ఇవి అయిపోయినాక ఈ మట్టి, ఈ మొక్కలు అయిపోయినాక ఇంకా మట్టి యూజ్ చేసుకోవాలి కదా, అంటే సెకండ్ టైం మనం యూజ్ చేసుకున్న ఆ మట్టిని ఏదైనా బ్యాగ్స్ are దాంట్లో ఫిల్ చేసుకుని ఆ మట్టిని వాడటం జరిగింది. ఒకవేళ ఇది మీరు చేయకపోతే కనుక మరీ తేమ ఎక్కువ ఉండకుండా సాయిల్ కొంచెం ఫ్రీ ఫ్లోయింగ్ డ్రైనేజ్ ఉన్న దాంట్లో పెట్టుకోవాలి. అండ్ వాటర్ కూడా మీరు చలికాలంలో పెరుగుతుంది కాబట్టి డైలీ కూడా వాటర్ చేసుకోవాల్సిన అవసరం ఉండదండి. చలి మంచు పడుతుంది కాబట్టి ఆల్టర్నేట్ డే చేసుకుని అండ్ సాయిల్ డ్రై అవ్వకుండా. అండ్ ఇంకోటి ఏంటంటే ఇవన్నీ కూడా నీరుకు సంబంధించినవే. సో నీరు ఎప్పుడైనా తక్కువైనా కూడా అవి ఆ లోపల తయారైన ఈ టర్నిప్లు, రాడిష్లు, క్యారెట్లు, బీట్రూట్లు ఇవన్నీ కూడా గడ్డిలా ఉంటాయి అన్నమాట, స్పాంజ్ లాగా ఏదోలాగా ఉంటాయి. సో వాటర్ అనేది సాయిల్ అనేది మాయిస్ట్గానే ఉండాలి, కంప్లీట్గా డ్రై కూడా అవ్వకూడదు. అండ్ అది మనం వాటర్ చేసే ఇంటర్వెల్ టూ ఫ్రీక్వెంట్ అవసరం ఉండదు, రోజు విడిచి రోజు అలా చేసుకుంటే సరిపోద్ది. అది అబ్జర్వ్ చేయండి. అండ్ పెస్ట్ విషయానికి వస్తే వీటికి క్యాబేజ్ లూపర్స్ అని గ్రీన్ కలర్ వామ్స్ అవి వస్తూ ఉంటాయి. బట్ లక్కీగా ఈ ఇయర్ అసలు నాకు ఎటువంటి పెస్ట్లు కూడా మన గార్డెన్లో రాలేదండి. ఈ చిక్కుడుకాయలకి ఆ పేనుబంక ఒకసారి అలాగా 2 సార్లు కనపడింది మనకి. నీమ్ ఆయిల్, తర్వాత బ్రహ్మాస్త్రం ఒకసారి, బూడిద బాగా పనిచేస్తుందండి. ఇవి మనం చూసుకుని మ్యాక్సిమం చేత్తో క్లియర్ చేసుకుని అన్ని ఏ పెస్ట్ అయినా కూడా ఇవి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మనం అది వచ్చిన వెంటనే ఇప్పుడు ఏమైనా ఎఫెక్ట్స్ కూడా పట్టొచ్చండి మీకు. ఈ ఫ్యామిలీకి ఎఫెక్ట్స్ పడితే ఆకులు ఆ రసం అంతా పీల్చేస్తే ఆ లోపల దుంప సరిగ్గా తయారవదు. సో ఇనీషియల్గా మీకు అది కనపడిన వెంటనే క్లీన్ చేసేసుకుని స్ప్రే చేయటం ఎందుకు ఇష్టం ఉండదు నాకు, ఎందుకంటే మళ్ళీ అవి మనం తింటాం కదా, ఆ నీమ్ ఆయిల్ అవి కూడాను. సో అవి లేకుండానే మనం మెయింటైన్ చేయొచ్చు, అవి లేకుండానే చూసుకోవచ్చు. తప్పదు అనుకుంటే అప్పుడు ఈ మనం ఈ న్యాచురల్ పెస్టిసైడ్స్ ఏమైతే తయారు చేసుకుంటామో అది ఇవ్వండి. ఓకే, సో చక్కగా మనం 3 నెలల్లో మనకి రెడీ అయిపోతాయండి ఇవన్నీ కూడా. అండ్ ఇవి పెంచిన experience మనలో ఒక రకమైన కాన్ఫిడెన్స్ పెంచుతుంది, ఎందుకంటే ఇవి కొంచెం మనకి కనపడని దొరకని వెజిటేబుల్స్, ఎక్కడో పెరిగేవి, చుట్టుపక్కల మన పొలాల్లో అవి ఎక్కువ ఉండవు కాబట్టి. సో అది మనం పెంచామంటే ఇంకేమైనా పెంచుతాము అనే కాన్ఫిడెన్స్ వస్తుంది. సో మీరు తప్పకుండా అందరూ కూడా లైక్ ఇనీషియల్ బిగినర్స్ అయినా కూడా నెక్స్ట్ సీజన్లో ఈ లోపల ఇంకా సమ్మర్ రైనీ సీజన్ ఇంకా ఉంది కదా, ఇవన్నీ మీరు గ్రో చేసే టైంకి కొంచెం ధైర్యం కానీ లేకపోతే కాన్ఫిడెన్స్ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, సక్సెస్ అవుతారు. ఓకే, సో నాకు తెలిసినవి అన్నీ నేను నాకు అర్థమైనవన్నీ మీకు చెప్పాను. సో ఇది యూస్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటున్నాను. ఒకవేళ ఇన్ కేస్ నేను ఏమన్నా లైక్ మిస్ అయ్యాను అనుకోండి, ఇంకేమన్నా లేకపోతే వింటర్లో పెంచుకుని ఇంకేమన్నా వెజిటేబుల్ కానీ, లేకపోతే ఇప్పుడు నేను డిస్కస్ చేసిన వాటిలోనే ఇంకేమన్నా పాయింట్స్ ఏమన్నా నేను మిస్ అయితే కామెంట్స్లో రాయండి. transplanting, harvesting ఇవన్నీ కొంచెం కన్ఫ్యూజన్లా అనిపించినా కూడా మీ డౌట్స్ అన్నీ కూడా కామెంట్స్లో అడగండి, I answer. Okay, so ఇదండి ఇవాళ వీడియో, మీకు యూస్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటున్నాను. ఇలాగా లైక్ హార్వెస్ట్ వీడియోస్ పెడుతూ మధ్య మధ్యలో ఇలాంటి నా గార్డెనింగ్ ఎక్స్పీరియన్సెస్ అండ్ టిప్స్ కూడా షేర్ చేస్తున్నాను. బిగినర్స్ చాలా యూజ్ అవుతుంది అని అంటున్నారు. పెంచే వాళ్ళే ఉండరు, అందరూ పెంచే వాళ్ళే ఉండరు, చూసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. సో అసలు బాగా ఏవి యూజ్ అవుతున్నాయి అంటే పెంచే వాళ్ళకి ఉపయోగపడే వీడియోలే. అందుకనే ఇవి కూడా నేను మధ్య మధ్యలో పెట్టడం జరుగుతుంది. ఏమైనా చెప్పాల్సిన పాయింట్స్ కానీ ఏదైనా టాపిక్స్ గురించి కూడా కమింగ్ వీడియోస్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకే, నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు.